హలో హాయ్ అండి అందరికీ, welcome back to our channel. నేను మీ నందిని.
ఈరోజైతే అమ్మవారి దగ్గర ప్రసాదంగా పెట్టే గోధుమ పిండి
బూరెలను అయితే చేస్తున్నానండి. అదేనండి బెల్లం బూరెలు. వీటినైతే చాలా సింపుల్గా అలాగే చాలా ఈజీగా కూడా చేసుకోవచ్చు. ఎక్కువ టైం పట్టదు, అలా అని కష్టం కూడా ఎక్కువ ఉండదండి. చాలా సులభంగా ఈజీగా అయిపోతాయి అన్నమాట ఈ బెల్లం బూరెలు. వీటిని ప్రసాదంలాగా కాకుండా మనం ఈవినింగ్ స్నాక్స్ లాగా, లేదు అనుకుంటే ఏమన్నా స్వీట్ తినాలనిపించినప్పుడైనా సరే వీటిని చేసుకున్నామంటే 10 నిమిషాల్లో అయితే ఇవి రెడీ అయిపోతాయి. కాబట్టి వీటిని ఒకసారి ఎలా చేసుకోవాలో ఈ వీడియో ఎండ్ వరకు ఎక్కడా స్కిప్ చేయకుండా చూసేయండి. ఇంకెందుకు లేటు, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ వెలిగించుకొని కళాయిని పెట్టుకోండి. ఇప్పుడు దీంట్లోకి 3 కప్పుల వరకు అయితే వాటర్ని పోసుకుందాం. మనం ఏ కప్పుతో అయితే వాటర్ని పోస్తామో అదే కప్పుతో అన్నీ కూడా తీసుకోవాలి కాబట్టి ఆ కప్పు అయితే కొలతగా పెట్టుకోండి. మీ దగ్గర ఏది ఉంటే అది అదే కప్పుతో అయితే తీసుకోవచ్చు అన్నీ కూడా. ఇప్పుడు నేను 3 కప్పుల వరకు వాటర్ని తీసుకున్నాను కాబట్టి అదే కప్పుతో 2 కప్పుల వరకు ఈ విధంగా తురుముకున్న బెల్లాన్ని కూడా తీసుకొని ఈ విధంగా ఇది పూర్తిగా కరిగించుకోవాలి. ఇది కరిగే లోపల మనం ఏం పిండి కావాలో తీసుకుందాం. ఒక ప్లేట్ తీసుకొని దాంట్లోకి ఏ కప్పుతో అయితే వాటర్ని తీసుకున్నామో అదే కప్పుతోటి 1 కప్పు బియ్యం పిండి, అలాగే ఇంకొక కప్పు గోధుమ పిండి, అదే కప్పుతో 1 కప్పు ఉప్మా రవ్వను కూడా తీసుకోండి, అదే బొంబాయి రవ్వ. ఈ మూడింటిని తీసుకొని ఈ విధంగా బాగా కలిపేసుకొని దీనిని పక్కన ఉంచుకోండి. ఇప్పుడు ఈ లోపల బెల్లం అంతా కూడా చూసారు కదా, పూర్తిగా కరిగిపోయింది. ఇప్పుడు దీంట్లో నలకలు ఉంటాయి కాబట్టి దీనిని అయితే ఒకసారి వడకట్టుకుందాం. బెల్లం వాటర్ అయితే ఖచ్చితంగా వడకట్టుకోవాలండి, ఎందుకంటే చాలా రాళ్ళు వస్తాయి, అందుకని వడకట్టుకోండి. చూసారు కదా ఎన్ని నలకలు రాళ్ళు ఉన్నాయో. కాబట్టి ఈ విధంగా ఒకసారి వాటర్ని వడకట్టుకొని ఇప్పుడు దీంట్లోకి పావు tea spoon salt, half tea spoon ఇలాచీని కూడా వేసుకోండి. యాలకుల పొడిని కూడా వేసుకున్న తర్వాత ఈ విధంగా బెల్లం ఒకసారి ఒక పొంగు అయితే రానియండి. కొంచెం మరిగితే సరిపోతుంది, ఎటువంటి పాకము అవసరం లేదు దీనికి. ఇలా ఒకసారి కొంచెం మరిగిన తర్వాత మనం ముందుగా తీసుకున్న పిండి ఉంది కదా, దాన్ని వేసుకోండి. దాన్ని వేసుకొని ఈ విధంగా మొత్తాన్ని కూడా మంచిగా స్టవ్ సిమ్లో ఉంచేసి బాగా కలుపుకోండి. పిండి దగ్గరకు అయ్యేంత వరకు కూడా ఉండలు లేకుండా మంచిగా ఈ విధంగా కలుపుకోండి. ఇప్పుడు ఈ స్టేజ్లో స్టవ్ ఆపేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆపేసుకొని దీనిపైన మూతను పెట్టేసుకొని దీన్ని చల్లారనివ్వండి. ఇది కొంచెం గోరువెచ్చగా అయ్యేంత వరకు చల్లారితే సరిపోతుంది. ఇప్పుడు మూతను తీసేసి చూసారు కదా, ఇంకొంచెం దగ్గరికి అయితే అవుతుంది ఇది. కాబట్టి దీంట్లో నుంచి ఇప్పుడు గంటను కూడా తీసేసి మనం దీనిపైన ఒక 2 స్పూన్ల వరకు నెయ్యిని వేసుకోండి. ఇలా నెయ్యిని వేసుకొని చేతికి కూడా నెయ్యిని కానీ లేదా ఆయిల్ని కానీ మీ ఇష్టం అండి రాసుకొని చేతికి కూడా రాసేసుకొని దీనిని చపాతీ ముద్దలా బాగా సాఫ్ట్గా అయ్యేంత వరకు కూడా ఈ పిండిని మొత్తం కూడా బాగా కలిసేలా కలుపుకోండి. ఈ పిండి అయితే చల్లారాలండి. చల్లారితేనే మనకి కలుపుకోవటానికి వస్తుంది కాబట్టి కొంచెం గోరువెచ్చగా ఉన్నంత వరకు చల్లారనిచ్చి చూసారు కదా, ఈ విధంగా చపాతీ ముద్దలాగా మంచిగా కలుపుకోవాలి. చూసారు కదా ఎంత సాఫ్ట్గా ఉందో, ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు మనం చేతికి ఆయిల్ని కానీ లేదా నెయ్యిని కానీ రాసుకొని ఇలా కొంచెం పిండి ముద్దను తీసుకొని ఇలా గుండ్రంగా ఒక బాల్లా చేసుకోండి. ఇప్పుడు దీనిని ఒత్తుకోవటానికైతే ఒక కవర్ని తీసుకోండి. కవర్కి కూడా నెయ్యిని కానీ ఆయిల్ని కానీ ఈ విధంగా రాసుకొని మనం ఈ ముద్దనైతే అప్పగా ఒత్తుకోవాలి. దీనిని ఒత్తేటప్పుడు ఎక్కడ పగుళ్ళు రాకుండా చూసుకోండి. అలా పగిలిందంటే మంచిగా ఉండదన్నమాట. అందుకని ఈ విధంగా పగుళ్ళు రాకుండా చాలా చిన్నగా దీనిని అయితే ఒత్తుకోవాలి. దీన్ని మరీ మందంగా కాకుండా అలా అని పలచగా కాకుండా కొంచెం మీడియం సైజులో ఉండేటట్టు చూసి ఒత్తుకోండి. మనం కొబ్బరి బూరెలకి ఎలా అయితే చేస్తామో అలాగే సేమ్ చేసామంటే ఇవి మంచిగా చక్కగా పొంగుతూ వస్తాయి. చూసారు కదా, ఈ మందం ఉంటే సరిపోతుందన్నమాట. ఇప్పుడు వీటిని కాల్చుకోవటానికని ఇంకొక పక్కన స్టవ్ వెలిగించుకొని కళాయి పెట్టుకొని ఆయిల్ని అయితే పోసుకోండి. డీప్ ఫ్రైకి సరిపోనే ఆయిల్ని పోసుకొని మనం చేసుకున్న అప్పనైతే ఇప్పుడు దీంట్లోకి వేసుకోవాలి. ఇలా ఆయిల్లోకి మనకి ఎన్నైతే అప్పలు పడతాయో అన్నీ కూడా వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టండి. ఎందుకంటే హై ఫ్లేమ్లో ఉంటే పైన ఎర్రగా కాలి లోపలైతే ఉడకవు. అందుకని స్టవ్ని అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టేసి మంచిగా వీటిని తిప్పుకుంటూ రెండు వైపులా కూడా ఎర్రగా కాలేంత వరకు కూడా మంచిగా కాల్చుకోండి. మనమైతే అప్ప వేసుకునే ముందు ఫస్ట్ ఒకటి వేసిన తర్వాత అది పైకి వచ్చిన తర్వాత మిగతాదైతే వేయాలండి. అలా వేస్తుంటేనే అప్ప అప్ప అతకదనమాట. లేదు ఎమ్మటెమ్మటే వేసామంటే అప్పకు అప్పకు అతుక్కొని మంచిగా రావు. అందుకని ఒకదాని తర్వాత ఒకటి చిన్నగా ఒకటి వేసిన తర్వాత అది పైకి మంచిగా పొంగిన తర్వాత ఇంకొక అప్ప కూడా వేసుకొని ఈ విధంగా కాల్చుకోండి. చూసారు కదా, మనం మంచిగా కొబ్బరి బూరెలకి ఒత్తుకున్నట్టు ఒత్తుకున్నామంటే కొబ్బరి బూరెలు పొంగినట్టే ఇవి కూడా పొంగుతాయండి. కాబట్టి ఈ విధంగా మీడియం ఫ్లేమ్లో స్టవ్ ఉంచుకొని నిదానంగా ఈ విధంగా కలుపుకుంటూ వేయించుకున్నామంటే లోపల వరకు చక్కగా ఉడుకుతాయండి. అంటే పిండి పిండిగా ఉండకుండా మంచిగా కుక్ అవుతాయన్నమాట. అందుకని ఈ విధంగా స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టేసి మంచిగా వీటిని ఎర్రగా కాలేంత వరకు కూడా రెండు వైపులా తిప్పుకుంటూ మంచిగా కాలనివ్వండి.
ఇవి చేయటం చాలా ఈజీగా ఉంటుందండి, అంత కష్టమైతే పడాల్సిన అవసరం లేదనమాట. ఎవరికైనా సరే ఫస్ట్ టైం చేసినా కూడా చాలా ఈజీగా వస్తాయి. ఇప్పుడు ఇలా కాలిన వీటిని అయితే మనం ఒక గంటలోకి తీసేసుకొని ఇలా ఆయిల్ని మొత్తాన్ని కూడా 2 గంటలతోటి ఒత్తుకోండి. ఇలా ఒత్తుకున్నామంటే ఎక్స్ట్రా ఏమన్నా ఆయిల్ ఉంటే మాత్రానికి పోతుంది. ఇప్పుడు దీనిని తీసుకొని ఒక ప్లేట్లో వేసుకున్నామంటే సరిపోతుంది. చూసారు కదా, చాలా సింపుల్ అండి. ఒక్కళ్ళైనా సరే చాలా ఈజీగా చేసుకోవచ్చు అనమాట. వీటిని మా సైడ్ ఎక్కువగా శ్రావణ మాసంలో ముత్యాలమ్మ తల్లికి పెట్టినప్పుడు చేస్తూ ఉంటారనమాట ఈ గోధుమ పిండి బూరెలు. కాబట్టి ఎవరైనా సరే ఒకసారి ఈ ప్రాసెస్లో చేయండి, చాలా ఈజీగా అలాగే టేస్టీగా కూడా ఉంటాయి.
ఈ బూరెలు మనకైతే కాలటానికి కూడా ఎక్కువ టైం పట్టదండి, అలాగే ఆయిల్ కూడా ఎక్కువ పీల్చదనమాట. కాబట్టి ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇలా ఉన్న పిండిని అంతా కూడా ఒకదాని తర్వాత ఒకటి ఒత్తుకొని ఆయిల్లో వేసుకొని మంచిగా కాల్చుకున్నామంటే గోధుమ పిండి బూరెలు అయితే రెడీ అయిపోతాయండి. ఇలా నేను చెప్పినట్టు కనుక చేశారంటే ఫస్ట్ టైం చేసే వాళ్ళైనా సరే చాలా ఈజీగా చేసుకోవచ్చు. కాబట్టి ఒకసారి అయితే ట్రై చేసి ఎలా వచ్చినాయో కామెంట్ బాక్స్లో అయితే కమెంట్ చేయండి. చూసారు కదా, ఇలా కాలిన అన్నింటినీ కూడా ఒకదాని తర్వాత ఒకటి చక్కగా తీసేసుకొని ఇలా ఒత్తుకొని ఆ తర్వాత ప్లేట్లోకి వేసుకున్నామంటే గోధుమ పిండి బూరెలు అయితే రెడీ అయిపోయినట్టే. చూసారు కదా, వీటికి ఎక్కువ టైము పట్టదు, అలాగే ఎక్కువ ఆయిల్ కూడా పీల్చదండి. ఇలా చేసిన అన్నింటినీ కూడా చల్లారిన తర్వాత ఒక డబ్బాలో వేసుకున్నామంటే 2-3 డేస్ అయితే ఉంటాయి. వీటిని మెత్తగా తినాలనుకుంటే ఇలా చేయండి, లేదు కొంచెం గట్టిగా తినే వాళ్ళైతే పిండిని కొంచెం పల్చగా ఒత్తుకొని ఆయిల్లో ఫ్రై చేసుకొని తీసుకున్నామంటే ఈ అప్పలైతే కొంచెం గట్టిగా కూడా వస్తాయి. కాబట్టి ఒకసారి అయితే ఈ ప్రాసెస్లో మీరు కూడా ట్రై చేయండి. మనం ఇప్పుడు ఒక అప్పని తుంచి చూసినామంటే చూసారు కదా, ఎటువంటి పిండి లేదు, మంచిగా అంటే ఉడికిపోయిందనమాట. కాబట్టి ఇదే విధంగా చేయండి మీరు కూడా. లేదు అంటే మనం హై ఫ్లేమ్లో పెట్టి అప్పల్ని చేసుకున్నామంటే పైన కలర్ వచ్చేసి లోపల ఉడకదు, పిండి పిండి ఉంటుంది, తినేటప్పుడు మొత్తం కూడా రాలిపోతుంది. కాబట్టి ఈ ప్రాసెస్లో కనుక నేను చెప్పినట్టు చేశారంటే మీకు కూడా గోధుమ పిండి బూరెలు అయితే చాలా చక్కగా వస్తాయి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
Thank you for watching. Bye.